కష్టపడ్డా, పాలమ్మినా, పూలమ్మినా సక్సెస్ అయ్యా. ఈ డైలాగ్స్ ప్రజలకు మరి వినపడవా? మల్లారెడ్డిని తెలుగు రాష్ట్రాల ప్రజలు మిస్ అవుతారా? తన మాటలు, చేష్టలు, ప్రసంగాలతో ఎప్పుడూ ట్రెండింగ్లో నిలిచే మల్లారెడ్డి రాజకీయాలకు దూరం అవుతారా అంటే అవుననే అంటున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు మల్లారెడ్డి ప్రకటించారు. మేడ్చల్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన మల్లారెడ్డి ఇదే తనకు చివరి టర్న్ అని చెప్పారు. ఎప్పుడు I am young boy అని చెప్పుకుంటారు మల్లారెడ్డి. ఈ వయసులో కూడా చాలా కష్టపడతానని, ఉత్సాహంగా ఉంటానని తనకు తాను కితాబిచ్చుకుంటాడు. ఇట్లాంటి మల్లారెడ్డి ప్రస్తుతం తనకు డెబ్బై ఒక ఏళ్లు ఉండడంతో రాబోయే అసెంబ్లీ ఎన్నికలో పోటీ చేయనని ప్రకటించడం ఆసక్తి రేపుతుంది. మల్లారెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయ్యాయి.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
మల్లారెడ్డి వ్యాఖ్యల వెనుక రాజకీయ వ్యూహం ఉన్నట్లు పొలిటికల్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల మల్లారెడ్డి మల్కాజిగిరి పార్లమెంట్కు పోటీ చేస్తారని వార్తలు వినిపించాయి. పోటీకి నేను సిద్ధమే అన్నట్లు ఆయన సంకేతాలు ఇచ్చారు. తాను పార్లమెంట్కు వెళ్లి మేడ్చల్ బరిలో తన కుమారుడిని బరిలో దించాలని మల్లారెడ్డి భావిస్తున్నట్లు గుసగుసలు వినిపించాయి. ఈ క్రమంలోనే ఇవే తన చివరి ఎన్నికలు అని పరోక్షంగా పార్టీకి హింట్ ఇస్తున్నారా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కు ఎదురుగాలి వీచిన మేడ్చల్లో మాత్రం మల్లారెడ్డి గెలిచి మల్కాజిగిరిలో తన అల్లుడిని సైతం గెలిపించుకోగలిగారు. తర్వాత ఆయన కాంగ్రెస్లోకి వస్తారని జోరుగా ప్రచారం సాగుతుంది. కానీ ఆ ప్రచారాన్ని మల్లారెడ్డి ఖండించారు. మరోవైపు మల్లారెడ్డిని భూకబ్జా ఆరోపణలు చుట్టుముట్టాయి. ప్రజావాణిలో ఈ మాజీ మంత్రిపై బాధితులు ఫిర్యాదు చేస్తున్నారు. మరి ఈ క్రమంలో మల్లారెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్తుండడం ఆసక్తి రేపుతుంది. ఇక రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన మల్లారెడ్డి ఆ ఎన్నికలో మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి గెలుపొందారు. తర్వాత బీఆర్ఎస్ లో చేరారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలో మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. కేసీఆర్ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో మల్లారెడ్డి అంటే ఓ బ్రాండ్. ఆయన ఏం చేసినా చర్చనీయాంశమే. తనదైన శైలిలో డైలాగులు కొడుతూ ఫేమస్ అయ్యారు. అట్లాంటి మల్లారెడ్డి నిజంగా రాజకీయాలకు దూరం అవుతారా లేదా అన్నది తెలియాలంటే వచ్చే ఎన్నికల వరకు ఆగాల్సిందే.
నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంగా ఇప్పుడు నిలబడయ్యా. ఇది లాస్ట్ ఐదేళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన.